హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అయితే Thread బ్యాంగిల్స్ ఎలా చేయాలి అనేది చూపిస్తాను. నా బ్యాక్ సైడ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆల్రెడీ నేను చేసినవి అంటే Thread చుట్టి పెట్టాను బ్యాంగిల్స్. ఇది పెళ్ళి ఆర్డర్ ఉందన్నమాట, అందుకోసమనైతే బ్యాంగిల్స్కి Thread చుట్టి పెట్టాను. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఏ విధంగా చేయాలి తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అందుకోసమనైతే నేను ఒక రెండు బ్యాంగిల్స్కి అయితే Thread చుట్టి ఎలా డిజైన్ చేయాలి అనేది నేను చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఒక 2 బ్యాంగిల్స్ తీసుకున్నాను, ఈ 20 సైజు అండ్ Thread నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇదే కలర్ అనమాట, పింక్. అండ్ మనకు కావాల్సింది ఫెవిక్రిల్ గ్లూ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది కట్ చేసుకోవడానికి కట్టర్, అండ్ ఇంకోటి మెయిన్ ప్లాంక్ కావాలి, ఓకేనా. ఫస్ట్ Thread అనేది తీసుకున్న అవతారం ఎలా ఉంది అని మాత్రం చూడకుండా వీడియోలో కాన్సెప్ట్ ఏముంది అని మాత్రమే చూడండి. ఫస్ట్ ఇలా Thread తీసుకోవాలి, ఇలా కార్నర్ ఉంటుంది కదా, ఒక కార్నర్ అయితే తీసుకొని ఇలా ప్లాంక్ ఉంటుంది కదా, ఇలా బొటన వేలుతో ఇలా పట్టేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు ఇది 4 కట్ బ్యాంగిల్ కదా, ఇది 4 కట్ బ్యాంగిల్స్ కాబట్టి మనకి ఒక 40 రౌండ్స్ అయితే సరిపోతుంది. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14.
ఓహో, ఈమెనేనా? ఈమెనే
మధ్యలో కొంచెం డిస్టర్బ్ వచ్చేసింది దారం అనేది,
కొట్టమంటున్నా అవును, కొట్టమంటారు. కొట్టు.
సో అక్కడికి కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మరి ఇట్లా దారం అనేది డిస్టర్బ్ వచ్చింది, కనిపిస్తుందా మీకు?
ఎందుకు కొట్టకూడదు? బాయ్, పోతున్నా. నాకు టైం అవుతుంది.
మళ్ళీ ఇదే దాని నుండి మళ్ళీ పట్టుకుంటున్నాను.
నేను టైం అవుతుంది.
14 అయినాయి కదా మన రౌండ్స్. 14 15 16 7 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30.
నువ్వు కూడా రా పెళ్లి కాడికి. ఓ
30 అనేది 2 2 cut 20 size కంటే తక్కువ ఉన్న వాళ్ళకి సరిపోతుంది. కాకపోతే కొంచెం ఎక్కువ ఉంటేనే బెటర్ అని నా ఫీలింగ్, ఎందుకంటే కట్స్ కట్స్ బ్యాంగిల్కి Thread చుట్టేటప్పుడు కట్స్ కట్స్ అయితే మాత్రం అది బ్యాంగిల్ అనేది గలీజ్గా కనిపిస్తుందండి. అందుకోసం అనేది కొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం కాదు. 2 ఇవి 33 34 35 36 37 38 39 అండ్ 40.
ఇలా తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే ఇలా మనకి కార్నర్ ఫస్ట్ మనం పెట్టుకున్న పాయింట్ ఉంటుంది కదా, అక్కడ మనము ఇవన్నీ ఇలా ఒకటే దగ్గర పట్టేసుకొని ఇక్కడ మనకు స్టార్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ స్టార్టింగ్ పాయింట్లో కరెక్ట్ పట్టేసుకొని ఈ కట్టర్ ఉంటుంది, ఈ కట్టర్తో ఇలా. నెక్స్ట్ ఈ ప్లాంక్ అనేది మనకు అవసరం లేదు, దాంతో పని అయిపోయింది. ఇలా ఉంటుంది కదా, ఈ కార్నర్ కూడా పట్టేసుకొని ఈ Thread ఉంటుందిగా కట్ చేయలేం కాబట్టి ఈ Thread ఇలా కట్ చేసుకొని పెట్టేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇవి ఇలా అనుకోవాలి, ఎందుకంటే ఇందులో ఎక్స్ట్రావి ఏమైనా ఉంటాయి కదా, ఇందాక మనకు ఒకటి వేస్ట్ Thread అయితే వచ్చింది కదా, ఇలా కొన్ని చిక్కులు ఉంటాయి, అలాంటివి ఏమైనా ఉంటే రిమూవ్ చేసుకోండి. ఇలా మనకి ఎక్కడైతే ఏం ఎక్స్ట్రా లేదు అంత పర్ఫెక్ట్గా ఉండింది చూడండి. ఒక్క Thread ఏం ఎక్స్ట్రా వచ్చింది కదా ఇందాక, మధ్యలో కట్ అయింది, అలాంటివి ఏమైనా ఉంటే ఇక్కడ వచ్చేసింది చూడండి నాకు. ఇది రిమూవ్ చేసేస్తున్నాను అలా. నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పాయింట్ మనకి ఈక్వల్గా లేదు కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఇలా అనేసుకొని దీన్ని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి గమ్ అనేది అప్లై చేసుకోండి ఈక్వల్గా అనేసి. ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు కాబట్టి సౌండ్ అనేది వస్తుంది, దాన్ని అయితే ఇగ్నోర్ చేయండి. నేను బ్యాంగిల్ ఎలా రెడీ చేస్తున్నాను మాత్రమే చూడండి. ఇలా గమ్ అనేది పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్ తీసుకొని దీన్ని కూడా మనం ఎక్కడైతే Thread అనేది చుడతామో స్టార్టింగ్ పాయింట్ అక్కడ అనేది గమ్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా కనిపిస్తుంది కదా గమ్, ఇక్కడ పెట్టాను నేను, ఓకేనా. ఇప్పుడు ఇది తీసుకొచ్చి
అరే నీళ్ళు వచ్చేసింది
ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకో బ్యాంగిల్ ఉంటుంది కదా, దాన్ని కూడా సేమ్ యాస్టిస్ Thread అయితే చుట్టేసుకొని అన్ని థ్రెడ్స్ చుట్టి పెట్టుకున్న తర్వాత Thread అనేది బ్యాంగిల్కి చుట్టాలి. ఎందుకంటే ఇది కొంచెం ఆరనిస్తేనే బెటర్. నేను Thread చుట్టడం కూడా మీకు చూపిస్తాను వేరే బ్యాంగిల్తో. నాకైతే ఒక్క సెట్ ఫుల్గా అంటే ఈ చేతికు 5 బ్యాంగిల్స్, ఈ చేతికు 5 బ్యాంగిల్స్, టోటల్గా 10 బ్యాంగిల్స్ అయితే చేయడానికి నాకైతే ఒకటి మొత్తం పట్టింది. ఇంకో బ్యాంగిల్ కూడా ఉంది. ఈ బ్యాంగిల్ చేసేసరికి ఈ దారపు చుట్టి మొత్తం అయిపోతుంది మనకి. కరెక్ట్ ఒకటి అయితే పడుతుంది మనకి. 20 రూపీస్ అయితే కంపల్సరీ పడతాయి. థ్రెడ్కి మనకి కాస్ట్ వచ్చేసి 20 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు నేను ఇంకోటి తీసుకున్నాను అని చెప్పాను కదా, ఈ విధంగా ఆరిన తర్వాత ఇక్కడైతే పెట్టేసుకోవాలి ఏలు ఇలా పెట్టేసుకొని ఇది ఈక్వల్గా ఉందో లేదో ఇలా అనుకోవాలి ఒకసారి ఇలా, ఎందుకంటే మనకి నీట్గా రావాలి ఫినిషింగ్ అనేది. స్టార్టింగ్ దారం అనేది నీట్గా వస్తే మనకి ఆ కుందన్ వర్క్ అనేది కూడా నీట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత నీట్గా వస్తుంది. టైట్గా పట్టేసుకోవాలి ఇలా. నెక్స్ట్ ఇలా తర్వాత మళ్ళీ ఇంకో రౌండ్ అంటాం కదా, మళ్ళీ ఇక్కడ పెట్టేసుకోవాలి ఏలు ఇలా సేమ్ యాజ్ it is. ఈ బ్యాంగిల్ మొత్తం చుట్టి చూపిస్తాను మీకు, అంటే Thread అనేది సరిపోతుందో లేదో అనేది మీకు క్లారిటీ అనేది వస్తుంది కదా. ఈ విధంగా నాకైతే బ్యాంగిల్స్ ఆర్డర్స్ ఈ మధ్యనే మంచిగానే వస్తున్నాయండి.
హలో అక్షయ, హలో అక్షయ, అక్షయ, మీ ఇంటికి కొడతలు వచ్చిర్రు.
Thread ర్యాపింగ్ అనేది ఎంత నీట్గా వస్తే మన బ్యాంగిల్స్ అనేటివి అంత నీట్గా కనిపిస్తాయి. Thread wrapping starting thread bangles business start చేసిన వాళ్ళకి స్టార్టింగ్లో అయితే Thread ర్యాపింగ్ అంత మంచిగా రాదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను కూడా స్టార్ట్ చేశాను, నేను కూడా ఆల్రెడీ ఫేస్ చేశాను, నావి నేనే తయారు చేసుకున్నాను కాబట్టి నాకు ఇప్పుడు చేసేదానికి ఫస్ట్ చేసిన దానికి చాలా వేరియేషన్ అయితే కనిపిస్తుంది నా బ్యాంగిల్స్లో అయితే. ఇప్పుడు Thread ర్యాపింగ్ అయితే నీట్గా వస్తుంది నా బ్యాంగిల్స్కి. స్టార్టింగ్ చేసినవి కొంచెం అంటే కుందన్స్ దగ్గర గమ్ ఎక్కువ పెట్టడం కానీ, Thread అతికించే దగ్గర గమ్ ఎక్కువ పెట్టడం కానీ, అలాంటి కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయి స్టార్టింగ్లో. నేను కూడా అంత పర్ఫెక్ట్ అని ఏం చెప్పడం లేదు, నేనైతే ఎవరి దగ్గర నేర్చుకోలేదండి, కోచింగ్ అయితే ఏం తీసుకోలేదు, నా అంతలా నేనే నేర్చుకున్నాను, చేస్తున్నాను, బిజినెస్ కూడా రన్ చేస్తున్నాను. ఇలా టైట్గా పట్టేస్తేనే మనకి Thread అనేది టైట్గా ఉంటుంది, కుందన్స్ అనేది పెట్టిన ఈ గాజు అనేది జరగదు అనమాట.
మన Thread అనేది లూజ్గా అయిందనుకోండి, స్టోన్స్ అనేటివి పెట్టేటప్పుడు ఈజీగా మనకి అటు ఇటు Thread అనేది కదులుతుంది, మనకంతా పర్ఫెక్ట్గా కూడా అనిపించదు. ఇంత ఉంది అండి Thread, ఇంతే ఉంది. ఇంకా బ్యాంగిల్ చూపిస్తాను. సో చూడండి, నీ Thread అంతా చుట్టాక కూడా నాకు ఇంత Thread అనేది మిగిలినా సరే, అది ఖరాబ్ అయినా సరే కానీ నాకేందంటే మధ్యలో మధ్యలో కట్స్ లాగా వచ్చింది అనుకోండి, అదంతా గలీజ్గా అనిపిస్తుంది, బ్యాంగిల్ అనేది అతుకులు అతుకులు అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ Thread అంతా వేస్ట్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇలా కట్ చేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ మనకి గమ్ అనేది పెట్టేసుకోవాలి బ్యాంగిల్కి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మనకి ఇది ఉంటుంది కదా కట్ చేసుకున్నది,
పైన పెట్టు.
అంతే అండి. ఈ Thread కూడా చిన్నపిల్లల బ్యాంగిల్స్ ఏమైనా ఉంటే మనకి యూజ్ అవుతుంది. అవసరం లేదు అనుకుంటే అవసరం లేదు. నేను అన్నీ ఇలా తీసి పెట్టేస్తాను. ఏమన్నా చిన్నపిల్లలవి ఏమైనా ఉంటే క్లిప్స్కి కానీ శారీ పిన్స్కి కానీ అలా పెట్టడానికి యూజ్ అవుతుంది కదా.
గీడ పైనకి పట్టుకో.
ఇది కూడా నేనైతే వేస్ట్ ఏం చేయను. ఈ విధంగా
మమ్మీ మాట్లాడు. దీన్ని కాల్ చేద్దాం.
Thread ర్యాపింగ్ ఇంతే అండి, అంతే అండి వీడియో. కుందన్స్ కావాలి ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే అది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చేసేటప్పుడు నేనైతే వీడియో అయితే తీసి పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఓకేనా అండి, అంతే వీడియో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.